ప్రతి నెల మీకు జీతం వస్తుంది, కానీ నెలాఖరు కల్లా ఖాళీ అయిపోతుందా? సెలవుల ప్లాన్లు, పెళ్ళిళ్ళు, పండుగలు అన్ని అప్పుల మీద ఆధారపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇవాళ నేను మీకు చెప్పబోయే మనీ సేవింగ్ టిప్స్ ఉపయోగించుకొని మీరు నెలకి కనీసం 5,000 నుండి 10,000 వరకు సేవ్ చేసుకుంటారు. ఈ వీడియోలో మనం ఆదాయానికి తగ్గిన బడ్జెట్ ఎలా వేసుకోవాలి, ఖర్చులు తగ్గించడానికి చిన్న చిట్కాలు, ఫైనాన్షియల్ గోల్స్ కోసం savings plan, mutual funds, RD, FD వంటివి ఎలా ఉపయోగించాలి, చివరగా డిసిప్లిన్ ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1, 50-30-20 రూల్ పాటించండి. ఆదాయానికి తగ్గట్టు 50% అవసరాలకు, 30% ఇష్టాల కోసం, 20% సేవింగ్స్కు కేటాయించండి. నెంబర్ 2, ఖర్చులపై నిఘా పెట్టండి. ప్రతి రూపాయి ఎక్కడికి ఖర్చు అవుతుందో ట్రాక్ చేయండి. గూగుల్ షీట్స్ లేదా ఎక్స్పెన్స్ ట్రాకింగ్ యాప్స్ ఉపయోగించండి. నెంబర్ 3, Auto Debit లేదా SIP సెటప్ చేయండి. జీతం వచ్చిన వెంటనే సేవింగ్స్ ఆటోమేటిక్గా జరగాలి. నెంబర్ 4, అవసరమైనవే కొనండి. ఇంపల్సివ్ షాపింగ్ మానండి. విష్ లిస్ట్లో వేసి 24 అవర్స్ ఆలోచించండి. Number 5, cash back and offers ఉపయోగించండి. అవసరం ఉన్నప్పుడే ఆఫర్స్ ఉపయోగించండి. నెంబర్ 6, లాంగ్ టర్మ్ గోల్స్ పెట్టుకోండి. పిల్లల చదువు, రిటైర్మెంట్, ఎమర్జెన్సీ ఫండ్ వంటివి ముందుగానే ప్లాన్ చేసుకోండి. నెంబర్ 7, Frugality అలవాటు చేసుకోండి. చూపించుకోవడానికంటే చాకచక్యంగా జీవించండి. సో ఫైనల్లీ, చిన్న మొత్తాలతో మొదలు పెట్టండి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఏడాదిలో పెద్ద మార్పు కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ సేవింగ్స్ జర్నీని కింద కామెంట్ చేయండి. Thank you for watching.